హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను సాయంత్రం పూట మా హోటల్ అయితే పెట్టలేదండి. వాటర్ లేదనేసి, బోర్ పోయిందని, నీళ్ళు లేవని హోటల్ అయితే పెట్టలేదు. ఖాళీగా ఉన్నాను కదా అనేసి మా పిల్లల కోసమని ఇలాగ సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారండి. వచ్చిన తర్వాత సగ్గుబియ్యం అయితే ముందే ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. తర్వాత వాళ్ళ కోసమని ఇలాగా సేమియా పాయసం చేసి పెడతారనేసి చేస్తున్నానండి. అలాగే నేను ఊరి నుంచి తెచ్చుకున్న బెల్లం అండి ఇది. అచ్చు బెల్లం ఉంటుంది కదా, తెచ్చుకున్నాను. ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానండి ఇది. దీన్ని ఇలాగా చితగొట్టేసుకుని ముక్కలాగా, చిన్న చిన్న ముక్కలాగా చేసుకుని ఒక బాక్స్లోకి అయితే వేసేసుకుంటానండి. అలాగే ఈ సేమియా పాయసం కూడా ఈ బెల్లంతో చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదు. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ మీద దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు సేమియాలు అయితే ఇలా వేయించుకుంటున్నానండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయి లైట్గా కలర్ మారే వరకు కూడా దీన్ని ఇలాగా వేయించుకోవాలి. ఇట్లా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగున ఉన్నది మాడిపోతుంది. బెల్లంతో చేసుకున్న ఈ సేమియా పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పంచదార కన్నా బెల్లంతో చేసుకుంటేనే మంచిదండి. సేమియా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని తర్వాత అదే కడాయిలో వాటర్ వేసుకున్నాను నేను. హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుని ఆ వాటర్ కొంచెం మరిగిన తర్వాత నేను ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటర్ మరిగిన తర్వాత సగ్గుబియ్యం దాంట్లో వేసేసుకున్నానండి. సగ్గుబియ్యం ఉడకాలి మనకి. అది ఉడికేలోపు ఈ బెల్లాన్ని అయితే ఇలాగ దంచుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకుంటున్నాను. ఒక పేపర్ మీద వేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని మనము దేంట్లో వేసుకుని పెట్టుకుంటే కనుక మనము దేంట్లో వేసుకున్నా సరే తొందరగా కరుగుతుందండి. అప్పటికప్పుడు ఇలాగ చెదగొట్టుకుని వేసుకునే కన్నా ఇలాగ ముందే చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకుని ఒక బాక్స్లో వేసేసుకుంటే అప్పటికప్పుడు మనము దేంట్లో అయినా సరే యూజ్ చేసుకోవచ్చండి. టీలో కానీ, కాఫీలో కానీ, పాల్లో కానీ దేంట్లోనైనా సరే వేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం చక్కెర కన్నా ఈ బెల్లమే వాడతానండి ఎక్కువ ఇంట్లోని. చూడండి, దీని విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా దంచేసుకుంటాను. ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేసుకోవడం వల్ల మనము పాల్లో వేసుకున్నా సరే దేంట్లో వేసుకున్నా సరే తొందరగా కరిగిపోతుందండి. పెద్ద ముక్కల్లా వేసుకున్నామంటే తొందరగా కరగదు అది, అలాగా బెల్లం అనేది బెల్లంలాగా ఉండిపోతుందండి. చూడండి, సేమియా కూడా సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. దీన్ని నేను 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఉడికిపోయిన తర్వాత సేమియా కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని సేమియా కూడా ఉడకనివ్వాలి. సేమియా మనకి తొందరగానే ఉడికిపోతుందండి, 2 నిమిషాలకి ఉడికిపోతుంది. సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాను కాబట్టి సగ్గుబియ్యం కూడా తొందరగానే ఉడికిపోయినాయండి. రెండు ఈ విధంగా కొంచెం దగ్గర పడ్డది కదా, ఉడికిపోయింది కదండి. తర్వాత దీంట్లో నేను హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకుంటున్నాను. పాలు కూడా మరగనివ్వాలండి. ఒక పొంగు వచ్చే వరకు కూడా మరగనిచ్చి తర్వాత దీంట్లో బెల్లం వేసుకోవాలి.
పాలు వేసిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగున మాడిపోయినట్టు అడుగంటుకుపోయినట్టు అయిపోతాయి పాలు. ఈ సగ్గుబియ్యం ఇవన్నీ కూడా అడుగంటినట్టు ఉంటుందండి. దాన్ని ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. పాలు కూడా మరిగినాయండి. పొంగొచ్చిన తర్వాత దీంట్లోకి నేను బెల్లం వేసుకున్నాను. నేను ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకున్నానండి. నేను సగ్గుబియ్యం కూడా అదే కప్పుతోటి పావు కప్పు వరకు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఈ కొలతలతో చెప్తున్నానండి. ఒకవేళ ఎవరికైనా కొత్త వాళ్ళకి చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని కొలతలు కూడా చెప్తున్నానండి.
మీ ఊరు జాతర కూడా పెట్టాను, చూసావో లేదో నువ్వు.
చూడండి, ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత బెల్లం కాసేపటికైతే కరిగిపోతుందండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి.
పెసరట్లు మా మామగారు తింటున్నాడు.
సగ్గుబియ్యం సేమియా అయితే రెడీ అయిపోయింది.
ఏయ్
తర్వాత లాస్ట్లో దీన్ని స్టవ్ నుంచి కిందకి దించేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని ఒకసారి దీన్ని కలిపేసుకోవాలండి.
పడతలేదు.
ఈ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా బెల్లంతో కూడా చేశాను కదా, బెల్లంతో చేసిన సగ్గుబియ్యం పాయసం అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేశారంటే మీరు ఎప్పుడు చేసినా సరే ఈ విధంగా చేసుకుంటారండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలాగ బెల్లంతో చేసిన సేమియా పాయసం అంటేనండి.
ఎక్కిస్తాను.
దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసి పిల్లలకైతే ఇస్తున్నానండి.
అంతా మా పిల్ల సెలవే, అంతా మా పిల్ల సెలవే.
సరిగ్గా నేను ఈ పాయసం చేసి దించేసరికి మా నాన్న అయితే వచ్చారండి. నాన్న కూడా ఇక్కడే ఉంటారు, మా అమ్మ నాన్న కూడాని. అందుకని ఫస్ట్ చేసింది ఒక గిన్నెలోకి అయితే వేసి మా నాన్నకైతే ఇస్తున్నాను. వేడిగా ఉందండి, ఇప్పుడే తీసాను కదా. తిని ఎలా ఉందని అడిగితే సూపర్ ఉందని చెప్తున్నాడు మా నాన్న. అలాగే పిల్లలకు కూడా పెట్టించేసానండి. అందరం కలిసి తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం హోటల్ పనికైతే స్టార్ట్ చేసేసాను. ముందైతే వాటర్ లేదండి, వాటర్ తెచ్చుకోవాలి. వాటర్ తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ కూడా పప్పులు అవన్నీ కూడా రుబ్బుకుంటానండి.
ఎక్కడికి వెళ్తానికి ఎవరు అలా తీసుకో, మామూలుగా వెళ్ళిపోతారు వాళ్ళు.
నీళ్ళు మాకు బోరు పోయిందని చెప్పాను కదా, వేరే చోటుకి వెళ్ళి తెచ్చుకోవాలండి. వాళ్ళని అడిగితే ఇస్తామని చెప్పారు. ఈ కరివేపాకు తెచ్చుకొని 15 రోజులు అవుతుందండి.
ఇలా
15 రోజులు అయినా కానీ చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు. అది తెచ్చిన వెంటనే శుభ్రంగా క్లీన్ చేసేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసానండి. అంటే ఒకసారి కడిగేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి కవర్లు వేసి ముడిపెట్టేసాను గాలి తగలుకోకుండా. కానీ దానివల్ల అది 15 రోజులైనా సరే ఫ్రెష్గా ఉందండి. అలాగే దాన్ని దుయ్యలేదు కూడా, అలాగే ఉంచేసానండి, కాడలతోటి పెట్టేశాను.
ఫోన్ ఎట్టింది పద్దాకని మళ్ళీ తీసుకెళ్తారా
అలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చాలా రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుంది.
వంట?
అలాగే వాటర్ కూడా నైటే తెచ్చి పెట్టేసుకున్నామండి, నైటే జారేసుకున్నాము. పెద్ద డ్రమ్ములు 2 డ్రమ్ములు అయితే నింపుకున్నామండి.
అంత నేను ఒకదానే చేసుకుంటానని చెప్తున్నాను, మళ్ళీ తగ్గించానుకో.
తర్వాత నెక్స్ట్ డే హోటల్ అయితే తీసాము. సాయంత్రం ఎలాగా స్నాక్స్ టైంలో సాయంత్రం హోటల్ పెట్టలేదు కదా, అందుకని పొద్దుటైనా సరే ఎలాగైనా పెట్టాలని పొద్దుటి పూట అయితే హోటల్ అయితే పెట్టామండి.
మేస్టర్ ఉన్నారు కదా, పాయసం మేస్టర్ చేస్తున్నారు, నువ్వేం చేస్తావు అంటారు.
నీళ్ళన్నీ నైటే జారేసుకున్నాం కాబట్టి పొద్దుటికి నీళ్ళు అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. హోటల్ పని అంటే ముందుగా నీళ్ళు అయితే ఉండాలండి. నీళ్ళు లేకపోతే అసలు ఏ పని కాదు, నీళ్ళతోటే పని అంతా ఉంటుంది. నిన్న ఒకరు కామెంట్ చేశారు, నీళ్ళు లేకపోతే హోటల్ ఎందుకు బంద్ చేయాలి, నీళ్ళు క్యాన్‌లో ఆర్డర్ ఇస్తే వస్తాయి కదా అన్నారు. నీళ్ళ క్యాన్‌లు అయితే రేట్ ఎక్కువ ఉంటాయండి. రూ. 20 అని ఉంటది. హోటల్‌లో కంటే నీళ్ళు ఎక్కువ పడతాయి కదా! చేతులు కడుక్కోవడానికి, గిన్నెలు కడుక్కోవడానికి నీళ్ళైతే చాలా పడతాయండి. అవన్నీ కొనుక్కొని మనము ఇవన్నీ చేసుకోవాలంటే మనకి మిగిలేది చాలా తక్కువే ఉంటది. అలాగే నీళ్లు కొని మేము హోటల్ పెట్టాలంటే రేట్ ఇంకా పెంచుకోవాలండి మేము. మాకు బోర్ అయితే ఇప్పుడు ఒక వారం రోజుల దాకా రాదంటున్నారు. చూడాలండి ఎన్ని రోజుల వరకు టైం పడుతుందని.
Received Paytm payment of rupees 45.
సరే నీళ్లు తెచ్చి ఒక పూట అయినా నడిపిద్దాననేసి ఈ విధంగానైతే నడిపిస్తున్నామండి. పొద్దుటైతే హోటల్ పెట్టాము. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి పొద్దుటే నాకు వంట పని అయితే లేదండి. పొద్దుటే షాప్లోకి వచ్చేసాను. ఇంకా పొద్దుటి నుంచి 11 వరకు షాప్లోనే ఉన్నానండి. 11 అయ్యాక గిరాకంతా అయిపోయింది, కొంచెం ఖాళీ అయ్యాము అన్నప్పుడు రూమ్లోకి వెళ్ళి టిఫిన్ అయితే చేశానండి. ఇది ఇంకా లాస్ట్లోని మా మాస్టర్ టిఫిన్ తింటున్నాడండి. దోశలు గిరాకు వస్తే మా ఆయన దోశలు వేస్తున్నాడు, నేనేమి ఇలాగ గిరాకు చూసుకుంటున్నాను. పూరీలు అయితే అయిపోయినాయండి. పూరీ పిండి మిగిలితే ఏం చేస్తారని అడిగారండి నిన్న ఒకరు కామెంట్లోని. పూరీ పిండి మిగులుతామంటూ ఉండదండి, మాకు పూరీ గిరాకీ ఎక్కువ ఉంటుంది, పూరీలు అయితే అయిపోతుంది. ఒకవేళ ఎప్పుడైనా లాస్ట్లో అయినా కొంచెం అలా మిగిలిపోతే కనుక దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సాయంత్రం పూట చపాతీలు చేసుకుంటామండి మేము. అంతకంటే ఎక్కువ ఉందంటే రేపొద్దుడికి అయితే పనికిరాదండి, అది పులిసిపోతుంది. ఎక్కువ ఉంటే పడేస్తాము, తక్కువ ఉంటే కనుక ఏ చపాతీలో చేసుకుంటాం అంతేనండి. చపాతీలు కూడా మనకి అంత మెత్తగా అయితే రావు, మామూలుగా గోధుమ పిండితో చేసినట్టు అయితే రావండి, కొంచెం గట్టిగా ఉన్నట్టు సాగుతున్నట్టే ఉంటుంది. ఎప్పుడైనా సరే చేసుకుంటాం ఆ విధంగానే. వేడి వేడిది తినేస్తామండి, వేడిది అయితేనే కొంచెం మెత్తగా ఉంటాయి అవి. ఇంకా అంతా అయిపోయింది కదా, లాస్ట్లో అయితే నేను ఇలాగా టిఫిన్ తెచ్చుకుని తింటున్నానండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో తింటాను, ఎందుకంటే గిరాకీ టైంలోనే హడావిడి హడావిడిగా తినాలంటే నాకు అలాగే తినబుద్ధి అవ్వదండి. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా కూర్చుని తింటానండి. రూమ్ వెనకాలే షాప్ కూడా రూమ్ వెనకాలే ఉంది కాబట్టి రూమ్లోకి వెళ్ళి మంచిగా ఫ్యాన్ వేసుకుని టీవీ పెట్టుకుని చూసుకుంటూ తింటాను. లాస్ట్లో అయితేనే ప్రశాంతంగా తింటానండి, హడావిడి హడావిడిగానైతే తిన్ను. మంచి గిరాకులో మనం తిన్నామంటే గమ్ముని పూరికి వస్తారు, ఆర్డర్ వస్తుంది కాబట్టి సగం తిని మళ్ళీ చేయి కడుక్కోవాల్సి వస్తుంది. అందుకని అంతా అయిపోయిన తర్వాతే తింటాను నేను. ఇంకా షాప్ కూడా బంద్ చేసేసామండి. సామాన్లన్నీ కూడా ఇలాగా తెచ్చేసి పైప్ దగ్గర పెట్టేస్తే వాటి మీద ముందైతే నీళ్ళు చల్లేసుకుని తర్వాత కూర్చుని అయితే ఇవన్నీ కూడా తోమేసుకుంటాను. ఇవన్నీ తోమడానికే నాకు ఇంకా నీళ్ళు ఎక్కువ పడతాయండి. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, ఇడ్లీ పిండి బకెట్ అవన్నీ కూడా ఉన్నాయండి. అవి కూడా ఖాళీ చేసుకుని, ఎందుకంటే ఇడ్లీ పిండి కొంచెం అంత మిగిలింది, దాన్ని కూడా ఖాళీ చేసేసి అవి ఇంకా మిగిలిన సామాన్లు కూడా తెచ్చేసుకుని ఇవన్నీ కూడా తోమేసుకుంటాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి అయితే షేర్ అవుతుందండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని అయితే కోరుకుంటున్నాను. Thank you.